Hello friends, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మేము lucky పాపను ఢిల్లీకి తీసుకెళ్ళినప్పుడు ఫొటోస్ కొన్ని అయితే ఉన్నాయి, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అన్నమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మీ అందరు కూడా ఒక డౌట్ రావచ్చు, రజిత ఇంతకీ ఢిల్లీకి ఎందుకు వెళ్ళారని చెప్పేసి. అండ్ మీ అందరితో కూడా తప్పకుండా షేర్ చేస్తాను. ఒక్కటండి, ఈ వీడియోలో lucky పాప ఎలా ఉందో ఒకసారి అబ్జర్వ్ చేసి మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. సో ఇది అండ్ ఇంతకైతే ఇంకా టూ థౌజండ్ లెవెన్లో అయితే ఇంకా మా వారు అప్పుడు సర్పంచ్ ఉండే అన్నమాట. నాకు మ్యారేజ్ కాకముందే కూడా మా వారు సర్పంచే. సో ఇంకా బెస్ట్ సర్పంచ్గా సెలెక్ట్ అయితే ఇంకా సో విజ్ఞాన్ భవన్లో మీటింగ్ ఉందని చెప్తే ఇంకా ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళాము. అప్పుడు ఇంకా కమాండ్ నిజామాబాద్ డిస్టిక్ అన్నమాట. నిజామాబాద్ డిస్టిక్ తరపున అయితే ఇంకా ఐదుగురు సర్పంచ్లు అయితే సెలెక్ట్ అయ్యారు. సో నా మాతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు సర్పంచ్లు. మొత్తం ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళాము. మేము త్రీ మెంబర్స్ అయితే ఇంకా ఫ్యామిలీతో వచ్చాము, కానీ ఇంకో ఇద్దరు అయితే రాలేదన్నమాట. సో అది మొత్తానికైతే చూడండి, ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసాము. నిజంగా lucky పాపకు అప్పటికి ఏ సిమ్టమ్స్ ఏది కూడా ఇలాంటివన్నీ నిజంగా తెలియదండి. బట్ చూడ్డానికైతే ఇంకా చబ్బి చబ్బీగా చాలా క్యూట్గా ఉంది. అప్పటికొచ్చేసి lucky పాప సెకండ్ బర్త్డే కూడా కాలేదు. సో ఇది ఇంకా సెకండ్ బర్త్డేకి ఒక వన్ మంత్ ముందన్నమాట. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఉంది పాప అయితే అప్పటికి. సో నిజంగా ఎంత క్యూట్గా ఉందో అసలు. ఎలాంటి మాకు నిజంగా చెప్తున్నాను, ఇప్పుడంటే అన్ని ఎలాంటి కొంచెం వన్ అండ్ హాఫ్ ఏంది టూ ఇయర్స్ పిల్లలైనా ఈ ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇప్పుడైతే గ్రహించగలుగుతాం. బట్ అప్పుడంటే ఇంకా అవన్నీ నాలెడ్జ్ లేదు కదండి. సో ఇలాంటి ఒక ప్రాబ్లం ఉందని నిజంగా తెలియదు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఇంకా జరిగింది జరగాల్సింది అంతా జరిగిపోయింది. బట్ ఇంకా జరగాల్సిన దాన్ని ఇంకా అదే తలుచుకొని బా బాధపడుడు కంటే నా వీడియోల వల్ల కొంతమందికైనా ఏదైనా పిల్లలో కొంచెమన్నా ఏమన్నా లోపాలు ఉంటే గ్రహించుకొని ముందే ఇంకొంచెం ఫర్దర్ స్టెప్ వేస్తారని అంతేనండి. ఏదో సింపతి కోసం అయితే వీడియోలు అస్సలు కాదన్నమాట. మీలో కొంతమందికైనా ఒక కొంచెం ఐడియా అనేది వస్తుంది, అవేర్నెస్ వస్తుందని చెప్పేసి ఈ వీడియోస్. సో ఎందుకంటే నేను పడుతున్న బాధ ఎవ్వరు పడకూడదని చెప్పేసి నా ఒపీనియన్ అండి. అంతే, మీరు చూసే వీడియోల కొద్దీ నాకేవో లక్షలు వస్తాయని ఒపీనియన్ అస్సలు కాదండి. అండ్ ఇంకా మెయిన్ ఢిల్లీకి వెళ్ళినప్పుడైతే ఇంకా ఢిల్లీ కానీ అలాగే రాజస్థాన్ కానీ చుట్టుపక్కల ఆగ్రా ఇవన్నీ కూడా తిప్పామన్నమాట. సో ఇంకా లాస్ట్కి వచ్చేటప్పుడు ఇంకా lucky పాప అందరం కూడా ఫ్యామిలీస్ అందరం కూడా వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్కి వెళ్ళాం, కానీ ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫ్లైట్కి వచ్చామన్నమాట. నిజంగా lucky పాప ఆ రోజుల్లోనే ఇంకా ఏమో మళ్ళీ తర్వాత జీవితంలో వెళ్ళగలుగుతుందో లేదో అని చెప్పేసి దేవుడు ఆ రోజు నిర్ణయించినట్టున్నారు. సో వచ్చేటప్పుడు అయితే ఇంకా ఫ్లైట్లో వచ్చామన్నమాట. ఈ ఫొటోస్ అన్నీ కూడాను ఆగ్రాకు వెళ్ళినప్పుడుది. సో ఇంకా కొన్ని ఫొటోస్ అయితే అంతా బ్లర్ అయిపోయినాయండి, కొంచెం క్లారిటీ మిస్ అయింది. కొన్ని ఇంకా సీడీ అయితే వేరే ఉంది, బట్ ఇప్పుడు ల్యాప్టాప్లో పెట్టి చాలా రోజులైంది, మేబీ తెలియదు, అందుకని మీకు కొంచెం క్లారిటీ అయితే తగ్గింది. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఆగ్రా దగ్గర ఏవో అండి ఎన్ని పేర్లు అసలు నిజంగా ఏవి గుర్తుకు లేదు.
ఒకటంటే ఒకటి. బట్ మేము ఒక వన్ వీక్ ఉన్నామన్నమాట. ఇంకా ఢిల్లీ, ఇంకా మెయిన్ సెంటర్ వచ్చేసి ఢిల్లీ. ఇంకా అక్కడి నుంచి ఇంకా చుట్టూ అన్నీ ఆహ్, రాజస్థాన్ కానీ, ఆ కోటాలు ఏవి గుర్తుకులేవు నిజంగా చెప్తున్నాను. అన్నీ తిరిగాము. అందరిట్లో ఇంకా మేము వెళ్ళిన ఫ్యామిలీస్ అందరిట్లో lucky పాపనే చిన్న పాప కాబట్టి నిజంగా అందరైతే ఎంత బాగా lucky పాప అందరికీ టైమ్ పాస్ అన్నమాట. ఫుల్‌గా టైమ్ పాస్ చేసాం. పాపను కూడా చాలా బాగా చూసుకున్నారు. అండ్ ఇదొచ్చేసి ఆహ్, ఢిల్లీలోనే అక్షర్‌ధామ్ టెంపుల్ ఉంది కదా! చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్‌కి వెళ్ళినప్పుడుది. సో, నిజంగా చాలా చాలా స్వీట్ మెమోరీస్ అయితే ఉన్నాయి. ఎన్నని చెప్పాలి చెప్పండి. ఒకటా? రెండా? lucky పాపతోని చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. ఇంకా మేము ఫస్ట్ టైమ్ మెట్రో ఎక్కింది కూడా అక్కడే. పాప చిన్నగా ఉందని చెప్పేసి నన్ను మీటింగ్‌లోకి రానీయలేదు. పాపనైతే బయట అప్పచెప్పేసి, సో, మా వారైతే ఒక్కసారైనా వెళ్దాం పదా చూద్దు అని చెప్పేసి మా వారు లోపలికి తీసుకెళ్ళి జస్ట్ ఫోటోకైతే ఫోజ్ ఇచ్చాము అంతే అన్నమాట. సో, చెప్తున్నాను కదా! ఇంకా ఇవన్నీ ఇవన్నీ ఫోటోసు ఆల్టర్‌నేట్‌గా వన్ బై వన్ లేవు. కొంచెం అక్కడ, ఇక్కడ, అక్కడ, ఇక్కడ అంతా మిక్స్ ఉన్నాయి. ఇదొచ్చేసి ఫ్లైట్‌లో పిక్ అన్నమాట. సో, ఫస్ట్ టైం నేను ఎక్కడం ఫస్ట్ టైం, మా వారు ఎక్కడం ఫస్ట్ టైం, lucky పాప కూడా ఫస్ట్ అదే లాస్ట్ అది. ఇంకా చెప్పలేము జీవితంలో ఏం జరగచ్చు, ఏమన్నా జరగచ్చన్నమాట. సో, మొత్తానికైతే ఏదన్నా సరే ఫుల్లుగా హ్యాపీగా ఉన్నాము. అప్పుడు హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు కూడా హ్యాపీగా ఉన్నాము. కష్టాలు అందరికీ వస్తాయండి. చెప్తున్నాను కదా! నా ప్రతి వీడియోలో చెప్తాను. ఇంకా ఒక కష్టం వచ్చిందని మనం అక్కడే స్ట్రక్ అయిపోవద్దండి. సో, అన్నీ జరిగేది జరుగుతాయి. జరిగేది జరగక మానదు. అన్నీ జరుగుతాయి. ఇంక అన్నిటిని అయితే మొత్తంకి అన్నీ ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలన్నమాట. నేనైతే అదే నమ్ముతాను. ఇంకా దాని గురించే పదే పదే బాధపడుకుంటూ అక్కడే స్ట్రక్ అవ్వకండి. అసలు లైఫ్‌ని ఎంజాయ్ చేయండి. చిల్ అవ్వండి. పిల్లలు ఇంకా అవన్నీ లైఫ్‌లో కామన్ అండి. సో, అది ఇంకా బాధపడేటప్పుడు బాధపడాలి. లైఫ్‌ని చిల్ చేసేటప్పుడు చిల్ చేయాలి. అన్నిటిని బ్యాలెన్స్‌గా సాధ్యమైనంత వరకైతే బ్యాలెన్స్ చేయాలనేది నా ఒపీనియన్. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు వచ్చేసి నిజామాబాద్ ఎంపీ అప్పుడన్నమాట. మధు యాష్కి గౌడ్ సార్ వాళ్ళతోని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది. ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి అయితే రాజీవ్ గాంధీది ఆహ్, అక్కడ ఘాట్ ఉంటుంది కదా! సో, అక్కడికెళ్ళాము. ఇదొచ్చేసి రాజస్థాను. ఇయన్నీ ఇంకా చూడాల్సినయన్నీ ఇంకా అప్పుడే చూసేసాము. ఇంకా లైఫ్‌లో ఢిల్లీ వెళ్ళగలిగేది లేదు. మనం చూసేది లేదన్నమాట. సో, lucky పాపను కూడా మొత్తంగా అయితే అంతా తిప్పి తిప్పి మొత్తంగా అయితే ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. మేము వెళ్ళేప్పటికే ఆల్రెడీ రాజస్థాన్‌లో జనవరి అంటే ఫిబ్రవరి ఫుల్ ఎండలుంటాయండి ఇంకా. ఏదో వాచు ఏదేదో అండి అవి కోటలు, రాజుల కోటలు, రాణుల కోటలు ఏంటో వాటి పేర్లు కూడా మర్చిపోయాను నేనైతే. ఇప్పటికైతే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్, థర్టీన్ ఇయర్స్ అనుకో, మేబీ థర్టీన్ ఇయర్స్ అవుతుంది మేము వెళ్ళైతే. ఇంకా అదే ధీరజ్ బాబు కూడా బాధ అదే. మీరంతా బాగా చూసి తిరిగేసొచ్చారు. నన్ను ఎక్కడికి తీసుకెళ్లరని చెప్తే ఇంకా రీసెంట్‌గా అయితే మా వారితోని గోవాకి వెళ్ళాడు కదా! అనుకోకుండా అన్నమాట. అసలు ఆ ప్లానింగ్ లేదు, ఏం లేదు. అనుకోకుండా ఏమో మరి చూడాలి. ముందు ముందు వీడియోలో నన్ను కూడా రమ్మంటున్నారు. lucky పాప దగ్గర ఎవరన్నా చూసుకునే వాళ్ళుంటే వెళ్ళాలనే అనుకుంటున్నాను. ఒక టూ డేస్ చూద్దాం ఎంతవరకు అది సక్సెస్ అవుతదో తెలియదింకా. ఇది మొత్తానికి చూస్తున్నారు కదా! సో, lucky పాప అయితే చాలా క్యూట్‌గా ఉండింది. బటు ఏమో ఇంకా చెప్పలేము ఇంకా అవన్నీ కూడా. సో, అది చెప్పాను కదా! జరగాల్సింది జరిగిపోయింది. ఇంకా జరగాల్సిన దాని గురించి చూడాలి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు. ఇంకంతే. సో, ఇవంటే ఇప్పుడంటే చాలామందికి ఒక అవేర్‌నెస్ వస్తుంది. పిల్లల్లో ఇలాంటి పిల్లలు ఉంటారని చెప్పేసి ఒక అవేర్‌నెస్ ఉంది. కానీ, ఇంక అప్పుడు నిజంగా మాకెవ్వరికి కూడా ఒక ఆ థాట్ లేదు. ఎక్కడ చూసింది కూడా లేదన్నమాట. ఇంకా అందులోనూ lucky పాప ఫస్ట్ బేబీ కాబట్టి ఇంకా ఫుల్‌గా ఎంత హ్యాపీగా ఉంటామో మీరు ఎక్స్‌పెక్ట్ చేసే ఉంటారు కదా! ఏదైనా కానివ్వండి, అందులోనూ ఆడపిల్ల. ఇవి ప్రతి ఇక్కడ పిక్స్‌లో చూస్తే మా వారైతే నిజంగా lucky పాపను తన భుజాల మీద మోసుకొని ఢిల్లీ అంతా చూపించినట్టే ఉంది. ఎక్కడ కూడా పాప విషయంలో ఇప్పటికి కూడా కాంప్రమైజ్ కారు. అప్పుడు కాలేదు, ఇప్పుడు కూడా కాంప్రమైజ్ అస్సలు కారనమాట. మీకు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. పాప కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు, ఎంతన్నా చేస్తాడన్నమాట. అదే ఎండ్ ఆఫ్ the day మన దగ్గరకొచ్చేటప్పుడు కొంచెం పిసినారితనం చూపిస్తారు కానీ, ఇంకా పాప దగ్గర అయితే నిజంగా కాంప్రమైజ్ కారు. అది అడగక ముందే అన్నీ అర్థం చేసుకొని అందించే నాన్న lucky కి దొరకడం lucky నిజంగా గ్రేట్ అన్నమాట. సో, ఇది ఇక్కడొచ్చేసి ఇంకా కొన్ని పిక్స్ నేను, మా వారు ఇలాగా కొంచెం దిగినాయి. అండ్ lucky బాబా ఫోటోస్ Delhi Tour లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Like, share, subscribe. Thank you for watching.